ఆరోగ్య పరిరక్షణకై విద్యార్థులను ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలని కూడా మాజీ చైర్మన్, ఓబీసీ అధ్యక్షులు సుందర్రాజ్ యాదవ్ అన్నారు. ఓబీసీ కమిటీ ఆధ్వర్యంలో హన్మకొండలోని బీసీ బాలికల హాస్టల్లో ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. ఈ సందర్భంగా సుందర్రాజ్ యాదవ్ మాట్లాడారు.
ఓకే.
ఈరోజు ఓబీసీ ద్వారా, ఓబీసీ ఎన్జిఓ ద్వారా బీసీ గర్ల్స్ హాస్టల్లో బీసీ అమ్మాయిలకు అందరికీ health checkup, free medical checkup కార్యక్రమాన్ని ప్రారంభించుకున్నాం. మీరు చూస్తున్నారు, ఇక్కడ దాదాపు 150 మంది అమ్మాయిలు ఉన్నారు. బీసీ హాస్టల్లో చదువుకునే అమ్మాయిలు, ఉండే అమ్మాయిలు బీసీలో నిరుపేద కుటుంబాలకు చెందిన అమ్మాయిల ఆరోగ్యం చూసుకోవడానికి, వాళ్ళ హెల్త్, గైనిక్ ప్రాబ్లం ఉన్నా, ఆప్టమాలజీ ప్రాబ్లం ఉన్నా, ఐ ప్రాబ్లమ్స్ ఉన్నా, డెంటల్ ప్రాబ్లమ్స్ ఉన్నా, జనరల్ మెడిసిన్ డాక్టర్స్ కూడా రావడం జరిగింది. ఒక ఐదారు డిపార్ట్మెంట్లతో క్షుణ్ణంగా ప్రతి ఒక్క విద్యార్థిని వాళ్ళకున్న హెల్త్ ఇష్యూస్ అన్నిటినీ సాల్వ్ చేయడానికి ఇవాళ మెడికల్ క్యాంప్ ఇక్కడ కండక్ట్ చేయడం జరిగింది. ఓబీసీ అంటే Organisation for Backward Class Development అని ఒక NGO organisation, purely working for health, education and employment. దేశంలో సగ భాగమైన బీసీల ఆరోగ్యం, వారి చదువు, వారి ఉద్యోగాల పట్ల వర్క్ చేయడానికి, ఎందుకంటే భగవంతుని దయలో మేము బీసీలో పుట్టడం, ఈ స్థాయికి వచ్చినాం. గవర్నమెంట్ స్కూల్లో చదువుకొని, కొంతమంది మా దాంట్లో బీసీ హాస్టల్లో చదువుకొని ఈడి దాకా రావడం జరిగింది. సో మనము బీసీలు అందరము వాలంటరీగా మన సొసైటీకి, మన కమ్యూనిటీ విద్యార్థులకు, మన కమ్యూనిటీలకు సర్వీస్ చేసే ఉద్దేశం అప్లిఫ్ట్ చేయాలని, బీసీ కమ్యూనిటీస్ ఉన్న వాళ్ళందరి నిరుపేదలను అప్లిఫ్ట్ చేయడానికి, వాళ్ళ ఆరోగ్యం చూసుకోవడానికి ఈ ఆర్గనైజేషన్ నెలకొల్పడం జరిగింది. సో ఇక్కడ దాదాపు సుమారు 150 మంది విద్యార్థులు ఉన్నారు. ఇదే మళ్ళీ నెక్స్ట్ టైం నైమ్నగర్లో కూడా బీసీ గర్ల్స్ హాస్టల్ ఉన్నది. దాన్ని కూడా సండే రోజు అక్కడ కూడా ఈ ఫ్రీ మెడికల్ క్యాంప్ కండక్ట్ చేయబోతున్నాం. మన డాక్టర్ విజయలక్ష్మి అధ్యక్షన ఈ కార్యక్రమాలు ఈ ఓబీసీలో ఓబీసీ జనరల్ కాకుండా మహిళా విభాగం ఉంటుంది, యూత్ విభాగం ఉంటుంది. ఇప్పుడు సగభాగమైన మా బీసీలందరినీ ఆదుకునే ఉద్దేశంతో ఈ ఓబీసీ ఆర్గనైజేషన్ నెలకోవడం జరిగింది. ఇది purely voluntary organization for sake of service. మాకు సహకరించిన బీసీ వెల్ఫేర్ డీడీ గారు లక్ష్మణ్ గారికి, డిహెచ్ఎంఓ
Additional DMHO Madan Mohan.
Additional DHO Madan Mohan గారికి ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేస్తున్నాం. ఎందుకంటే మేము సేవ చేయడానికి ముందుకొచ్చినా మాకు సహకరించడానికి ఆఫీసర్లు ఉండాలి కాబట్టి మాకు ఇద్దరు ఆఫీసర్లు చాలా బాగా సహకరించారు. వీరితో పాటు డాక్టర్స్ అందరు, డాక్టర్ లక్ష్మీప్రసాద్ గారు, Mohan Krishna గారు, మేఘనా గారు,
Mohanakrishna, Akhil, Akhil గారు, అఖిల్, డాక్టర్ రాము,
అఖిల్, తర్వాత మా డాక్టర్ రాము, మా ఓబీసీలో యాక్టివ్గా మెడికల్ డిపార్ట్మెంట్ను చూసుకుంటున్న మా డాక్టర్ రాము, తర్వాత ఇప్పుడు ఇందాకనే ఆశా జ్యోతి గారు ఆప్టమాలజీ.
పేర్లు చెప్తున్నా డాక్టర్ ఆశాజ్యోతి, ఆశాజ్యోతి,
అంటే అందరు బీసీ డాక్టర్స్ని ఏకమై ఇవాళ బీసీ విద్యార్థుల హెల్త్ బాగుండాలని కృషి చేస్తున్న ప్రతి ఒక్క డాక్టర్స్కు, సహకరించిన డాక్టర్స్ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ కృతజ్ఞత తెలియజేస్తున్నాం.
అభయ హాస్పిటల్ గైనకాలజీ.